హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ జొన్న రొట్టెలు వచ్చేసి మా అమ్మ అయితే చేస్తుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనమాట, చాలా softగా వస్తాయి. అలాగే మనం చపాతీ చేసినంత ఈజీగా జొన్న రొట్టెలను అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వాటర్ని మరిగించుకోవాలి. అందులోని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళలో జొన్న పిండిని అయితే వేసుకోవాలి. ఒక సైడ్ ఈ జొన్న పిండి వేస్తూ ఇంకో సైడ్ ఇలా బాగా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఇక్కడ కొద్దిగా వేడి నీళ్ళని అయితే పక్కకు తీసి పెట్టుకున్నాము. అవసరమైతే కొద్ది కొద్దిగా వేడి నీళ్ళని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ జొన్న పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా పిండి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా softగా చేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలన్నమాట. లేదంటే పిండి అనేది మరి పల్చగా అయిపోతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇక్కడ పిండి అయితే softగా అయిపోయింది. ఆ తర్వాత ఇలా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, జొన్న పిండిని ఇలా అంచులు కూడా softగా చేసుకోవాలన్నమాట. లేదంటే అంచులు అనేవి నీట్గా రౌండ్గా రావు, అవి ఇలా చీలిపోయినట్టుగా ఉంటాయి. ఆ తర్వాత జొన్న పిండిలో అద్దుకోవాలన్నమాట. తర్వాత ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకొని కొద్దిగా జొన్న పిండిని వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జొన్న పిండి ముద్దను తీసుకొని ఇలా చేతులతో ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. చూడండి, జొన్న పిండి ముద్దని ఈ విధంగా చేతులతో తట్టుకోవాలి. దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ జొన్న రొట్టెని ఇలా చేతులతో అయినా తట్టుకోవచ్చు, లేదంటే మనం చపాతీ కర్రతో అయినా ఒత్తుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ జొన్న రొట్టెని ఈ విధంగా రౌండ్గా అయితే చేసుకోవాలి. తర్వాత జొన్న రొట్టెని కాల్చుకోవాలన్నమాట. మనం ఈ కవర్ పైన ఒత్తుకోవడం వల్ల జొన్న రొట్టె అనేది అతుక్కోకుండా వస్తుంది. తర్వాత జొన్న రొట్టె పైన వాటర్తో అద్దుకోవాలి. క్లాత్లో ఇలా కొద్దిగా తడి చేసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ అద్దుకోవాలన్నమాట. ఈ జొన్న రొట్టె లైట్గా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసి కాల్చుకోవాలి.
చూడండి, ఇక్కడ జొన్న రొట్టెలు అయితే చాలా బాగా పొంగుతున్నాయి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని జొన్న రొట్టెలను అయితే కాల్చుకోవాలి. జొన్న రొట్టెని రెండు వైపులా కూడా ఈ విధంగా టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా అస్సలు ఆయిల్ వాడకుండా ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే జొన్న రొట్టె అయితే రెడీ. ఈ జొన్న రొట్టె వచ్చేసి చింత చిగురు పప్పుతో కానీ, గోంగూర పప్పుతో కానీ, లేదంటే వెన్నతో కానీ నంచుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. మరి ఈ ప్రాసెస్లో జొన్న రొట్టెని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే జొన్న రొట్టెలోకి మీకు ఎలాంటి కాంబినేషన్ ఇష్టమో కూడా కామెంట్స్లో కామెంట్ చేయండి.